హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం ఒక స్టోరీ అయితే నేనైతే విన్నా, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదేంటి అని అంటే, దేవుడు అంటే అందరికీ నలభై సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడంట. అంటే కోతికి, కుక్కకి, గాడిదకి కూడా నలభై సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు. అప్పుడు గాడిద దేవుడి దగ్గరికి వెళ్ళి అందంట, అమ్మో నలభై సంవత్సరాలు నేను ఎక్కడ ఈ గాడిద బరువు మోయను, ఈ చాకరీ చేయను, ఇరవై సంవత్సరాలు చాలు దేవుడా అని అందంట. సరే ఓకే, ఇరవై సంవత్సరాలు బతుకు, ఇరవై సంవత్సరాలు తీసేసాడంట. ఈలోపు కుక్క వచ్చి, ఈ కుక్క బతుకు నాకెందుకు, అటు ఇటు కాపలా కాస్తా ఉండి నేను ఇలా నేను బతకలేను, నలభై సంవత్సరాలు నాకొద్దు, ఇరవై సంవత్సరాలు చాలు, ఒక ఇరవై సంవత్సరాలు నువ్వు తీసేసుకో దేవుడా అందంట. సరే అన్నాడు దేవుడు. తర్వాత కోతి వచ్చిందనమాట. ఇటు అటు ఊగిపోతా, ఈ బొగ్గలో ఈ లోపలికి వెళ్ళిపోయి అటు ఇటు గెంతుతా, ఈ కోతి బతుకు నాకు చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి అటు ఇటు గెంతుతూ ఉండే ఈ బతుకు నాకెందుకు, నాకు కూడా నలభై సంవత్సరాలు వద్దు, ఇరవై సంవత్సరాలు నువ్వు తీసేసుకో దేవుడు అంటే సరే అన్నాను. ఈలోపు మనిషి, దేవుడా ఎంత అందమైనటువంటి జీవితం జీవిస్తున్నాను నేను, నలభై సంవత్సరాలు నాకేం సరిపోతాయి, నాకు ఒక వందేళ్ళు ఇవ్వు అని చెప్పి చెప్పాడంట. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఈ కుక్క దగ్గర నుంచి, గాడిద దగ్గర నుంచి, అదేవిధంగా కోతి దగ్గర నుంచి తీసుకున్న ఇరవై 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 మొత్తం అరవై సంవత్సరాలు అడిషనల్గా మనిషికి యాడ్ చేశాడంట. నలభై సంవత్సరాల పాటు మనిషి బాగానే బతుకుతాడు. నలభై నుంచి అరవై వరకు ఆ గాడిద బరువు మోస్తూ కుటుంబ భారాన్ని మొత్తం మోస్తూ బతుకుతాడు ఒక ఇరవై సంవత్సరాల పాటు. అయిపోయింది. తర్వాత అరవై నుంచి ఎనభై సంవత్సరాల వరకు తను సంపాదించిందంతా గాడి చాకరీ చేశాడు కదా, సంపాదించిన ఆస్తులు, డబ్బు వీటన్నిటికీ ఇంట్లో మనవాళ్ళకి, మనవరాళ్ళకి, పిల్లలకి, ఇంటికి కాపలా కాస్తూ కుక్కలాగే ఇరవై సంవత్సరాలు బ్రతుకుతూ ఉంటాడంట. వాళ్ళు ఒక ముద్ద పెడితే తింటాం, లేదంటే లేదు. ఇక చివరాఖరికి ఎనభై నుంచి వంద సంవత్సరాలు ఎప్పుడు పోతామో తెలియదు, చంచలంగా ఉంటుందన్నమాట జీవితం. ఎప్పుడు ఏ కొమ్మ మీద నుంచి ఏ కొమ్మ మీదకి జారేటప్పుడు ఆకాశంలో కలిసిపోతాం, గాలిలో కలిసిపోతాం, ప్రాణాలు తెలియదు. చర్మం సాగిపోయి, బక్క చిక్కిపోయి, ఈ బుగ్గలన్నీ లోపలికి వెళ్ళిపోయి, కళ్ళన్నీనేమో బయటకు అలా గుడ్లు ఎలాడి తీసేసుకుని, అలాంటి పరిస్థితి అది భారీ వృద్ధాప్యం అనమాట. బహుకడ దీనమైనటువంటి వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోతారనమాట. సో అలాంటి బ్రతుకు బ్రతకాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనిషికి ఎంతైనా కానీ ఏమన్నా అనుకోండి, కొంచెం స్వార్థం ఎక్కువ. ఆ స్వార్థంతోనే నాకే కావాలి, ఈ ప్రపంచం మొత్తం కూడా నా అధీనంలో ఉండాలి, నేను ఎక్కువ కాలం బ్రతకాలి, ఎక్కువ సంపాదించుకోవాలి ఇలా అనుకుని చూసారా, కోతిల కుక్కల గాడి చాకరీ చేస్తూ గాడిదలా బ్రతుకుని వెల్లడిస్తున్నారు. కాబట్టి ఉన్నదాంతో సంతృప్తి చెందండి, సంతోషంగా ఉండండి.